ఓం సద్గురుభ్యో నమః. శ్రీ శ్రీమరామదీక్షిత సాంప్రదాయచంద్రం శ్రీ భాగవతుల కృష్ణార్య దేశికం శ్రీ పీల్కాన శంకరార్య శిష్య ప్రశిష్యం శ్రీ ఉడతా వెంకటదాసార్య సేవితం. భావాతీతం పరమగుహ్యం శ్రీ అచల ఋషి దువ్వూరు రమణార్య మద్గురుం భజే. జై సద్గురు ప్రభునాథ ప్రమా జై.
हे वेबवरील काही परिणाम आहेत.
తారకంబు మనసిద్ధి కారకంబు అని శృతివాక్యము ఉంది. తారకంబు మనసిద్ధి కారకంబు, సాంఖ్యమాత్మ స్వరూప విచారకంబు, అనుభవ జ్ఞాన మమనస్కమట్టుగాన, అనుభవ జ్ఞాన మమనస్కమట్లుగాన నాద్యమెరిగింతు నీ వట్ల వదరింపు, నాద్యమెరిగింతు నీ వట్ల వదరింపు అని మనకు ఇక్కడ తారకం గురించి నాలుగు వాక్యాలు చెప్పుకుందాం. తారకం అంటే చేతన మనసుకున్న వాసనలన్నీ రహితపడి దానికున్న సంకల్పము వికల్పములన్నీ సమూలముగా నశించి శుద్ధతత్వము నొందినప్పుడు ఆ శుద్ధి అయిన మనసుతో సాంఖ్య విచారము చేసితే ఆత్మ సాక్షాత్కారము ప్రాప్తమగును. ఇది ఈ విధంగా ఎప్పుడైతే నువ్వు చేతన స్థితిలో తారకం చేస్తే మనసుకున్న వాసనలన్నీ ఉడిగిపోవాల. ఏ వాసనలు? ఈశనాత్రయము, వాసనాత్రయము, ఇవన్నీ ఎప్పుడైతే నీకు వాసనలు విడిగిపోతాయో ఆ వాసనల జోలికి వెళ్లకుండా నువ్వు దేహాన్ని శుద్ధి చేసుకున్నప్పుడే ఈ జ్ఞానసిద్ధి నువ్వు పొందుతావు. అందుకే సాంఖ్య విచారము చేసితే ఆత్మసాక్షాత్కారం అవుతుంది అని చెప్తున్నారు. మళ్ళీ అలాంటి దాన్ని మనం గురువు ద్వారా పొంది అందులో అనుభవము ఆరూఢత కలిగి అమనస్క యోగము తనకు తానుగా అనాయాసముగా ప్రాప్తించగలదని గురువులు చెప్తూ ఉన్నారు.
మళ్ళీ దాన్ని మనం పాటిస్తూ ఉండామా? అది లేదు. కానీ మనము జన్మకు వచ్చినందుకు ఖచ్చితంగా గురుతత్వాన్ని ఎరగాల, బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకోవాలి. అందుకే శిశువుగా సచ్చేదానికన్నా పశువుగా సచ్చేదానికన్నా శిశువుగా సచ్చేది మేలని పెద్దలు చెప్తున్నారు. ఈ హంసను పరబ్రహ్మతత్వమని కూడా తెలుపుదురు. ఈ హంస చలనముతో క్రియారూపముగానున్నది. ఆ బ్రహ్మం శృతివాక్యం ఎట్లా చెప్తానంటే నిత్య బ్రహ్మ స్వరూపాత్మ నిరుపాధిక నిశ్చలం అంటా ఉంది. అంటే నిశ్చలమైన నిరుపాధికమై ఏ చలనాదులు లేక ఉన్నదానిని తెలుపుట వలన అట్టి బ్రహ్మము సత్తా చేత ఈ అంశ బయటకు వచ్చుచు లోపలకు పోవుచున్నది. ఇది అయస్కాంత శక్తితో సూది చెల్లించినట్లు బ్రహ్మం యొక్క శక్తితో ఈ అంశ గమనాగమనములు కలిగి బయటకు పోయిన అంశ లోపలికి రావడం జరుగుతున్నది. ఆత్మ శక్తితో గుండె 4 దెబ్బలు కొడితే ఒకసారి అంశ బయటకు పోయి పోతున్నది. హృదయంలోనే ఆత్మ ఉన్నదని గ్రంథములలో శాస్త్రములలో అంతా చెప్తున్నారు. నీ హృదయంలోనే ఆత్మస్వరూపాన్ని ఎరగాలనైనా దేవుడు ఎక్కడ లేడు, నీ హృదయంలోనే ఉన్నాడని చెప్తాంది. ఈ అంశ లోపలికి బయటకి ఆడటం వలన రోజుకు 21,600 సార్లు ఈ అంశ ప్రయాణం జరుగుతూ ఉంది. ఆత్మశక్తితో గుండె 4 దెబ్బలు కొడితే రోజుకు 21,600 సార్లు ఇది జరుగుతూ ఉంది. మళ్ళా ఇది అంత సులభమైన పని కాదు. మళ్ళా ఇదంతా ఒక క్షణంలోనే జరుగుతూ పోతూ ఉంది. అందుకే ఇక్కడ హృదయ మధ్యస్థితం గుహ్యం అంగుష్టం పరమాత్మ, హృదయ మధ్యస్థితం గుహ్యం అంగుష్టం పరమాత్మ అంటున్నారు. మళ్ళీ ఈ ఆత్మ హృదయ మధ్యములో గుహ్యాతి గుహ్యంగా కూడుకొని ఉన్నది. నిగూఢముగా బ్రొటకన వేలు ప్రమాణము గల పదార్థములో ప్రకాశించుచున్నదని తెలుపుట చేత ఇట్లు ప్రకాశించు ఆత్మశక్తి వలన గుండెకు చలనం కలిగి ఒక తూరి గుండె కొట్టినప్పుడు ఆ కొట్టుడు యొక్క ఒత్తిడికి రక్తము సర్వనాడులకు చలనం కలిగి ఈ చలనం ఉశ్వాస నిశ్వాసలుగా నాసికెందు ప్రవేశిస్తున్నది. నాసికం యందు వచ్చుచూ పోవచ్చు ఉన్నది ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా. అంటే మనము ఒకసారి శ్వాస పీల్చినప్పుడు 4 అంగుళ ప్రమాణంతో లోనికి పోతుంది, మళ్ళా తిరిగి 6 అంగుళ ప్రమాణంతో బయటికి వస్తుంది. కాబట్టి ఈ యొక్క శ్వాస నిశ్వాసాలను ఎప్పుడైతే కారకంలో పెడతామో మనకు దేహము శుద్ధి అవుతుంది. బయటకు వచ్చిన శ్వాస ప్రాణవాయువును తీసుకోకపోయి దేహమునకు బలము శక్తి సమకూర్చుతున్నది. లోపలికి పోయిన శ్వాస ఈ శరీరంలో ఉన్న అపానవాయువును అన్ని రంధ్రముల ద్వారా బయటకు పంపుతున్నది. ఈ శరీరంలో లోపలికి పోయిన శ్వాస ఆక్సిజన్ అది రక్తాన్ని శుద్ధి చేసి మన శరీరానికి నకసిక పర్యంతము పంపుతూ ఉంటుంది. అది ఆ శ్వాసతోనే దేహం శుద్ధి అయ్యి మన శరీరంకున్న ఇంద్రియాదులన్నింటిని ప్రకాశింపజేస్తూ ఉంది. నకసిక పర్యంతరం ఆ రక్త ప్రసరణ జరిగినప్పుడే మన శరీరం ఇంద్రియాదులన్నీ ఒక ప్రకాశవంతమైన వెలుగు వెలుగుతుంటాయి. ఈ శరీరం యొక్క ఉత్పత్తి స్థితి లయములను ఈ శ్వాస మీదనే ఆధారపడుతున్నవి. ఈ శ్వాసను ఎంత భద్రముగా నిలుపుకుంటే అంత భద్రముగా శరీరం ఉండును. అందుకని వారస్వరమును పెద్దలు క్రమపద్ధతిగా చేయమని తెలిపినారు. ఈ అంశం మీద లక్ష్యం ఉంచడమే జీవైక్య సంధానమని తెలుపుచుందురు. జీవేశ్వర ఐక్య సంధానమని తెలుపుతా ఉన్నారు కొంతమంది పెద్దలు కూడా. అనగా జీవుడు ఈశ్వరుని యందు లయపడమే జీవైశ్వర్య యొక్క సంధానమని అభిప్రాయం. దీనిలో అంతరాయం విచారించితే జీవుడన్నా మనసన్నా రెండు ఒకటిగానే ఉన్నవి. మనసు ఉన్న వరకు జీవుడు అనబడుతున్నాడు. మనసు లేని స్థితిలో జీవుడు జీవ వ్యవహారములు లేనిదగుట చేత ఆ దైవత్వమని చెప్పుచూచున్నాడు. అందువలన మనోవృత్తులు గల జీవుడు ఈ స్వరంపై నిలిపినప్పుడు జీవగణంబులైన మనోవృత్తులు రహితపడి ఏకాగ్రత స్థితి ఏర్పడుచున్నది. ఆ ఏకాగ్రత స్థితిని నిర్వికారమని తెలిపినారు. అనిర్వికార స్థితియే ఈశ్వరుని స్థితి అయినందువలన ఈ జీవగుణంబులన్నీ ఈశ్వరుని యందు లయమగుట చే ఆ స్థితిని జీవైశ్వర్య ఐక్య స్థితి, జీవేశ్వర్య ఐక్య స్థితి అని తెలపడము జరుగుతున్నది. ఈ జీవేశ్వర స్థితియే కాక జీవ బ్రహ్మైక్య స్థితి కూడా మరొకటి ఉందని చెప్తా ఉన్నారు.
ఈ మనోవృత్తులు హంస సాన్నిధ్యంలో రహితపడినట్లు తన స్వస్వరూపమైన ఆత్మయందు ద్వారా కూడా లయపడుచున్నది. అందుకే ఈ హంసను శ్వాసయందు బంధించుటకు వలన జీవేశ్వర్యుల ఐక్యము సులభముగా మనము పొందుతున్నాము. జీవ బ్రహ్మైక్యముకు వారి వారి ప్రాప్తమేనని, వారి వారి జన్మ సుకృతమని తెలుసుకొనవలెను. ఈ తారకము మనశుద్ధి కారకము. నీ దేహము ఎల్లవేళలా తేలికగా ఉంటుంది. నీలో ఉండే మలినాన్నంతా కబళించి వేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గురుబిడ్డలైన గురుపిత్రులైనటువంటి వారు ఈ తారకమును బ్రహ్మముహూర్తం వేళలో చేసుకుంటే ఇంకా మంచిది. భవరోగములు నిన్ను బాధింపవు, ఏ రోగంలో నీ జోలికి రావు, నిన్ను జ్ఞానం వైపు పరమార్థం వైపు తీసుకెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని అలవాటు పరుచుకుందారని కోరుకుంటూ ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగించుతున్నాను. జై సద్గురునాథ బ్రహ్మరాజుకు జై. శ్రీ అచల ఋషి దువ్వూరు రమణయ్య స్వాముల వారికి జై.